యావత్ భారతదేశంలో తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే వైభవోపేతంగా జరుపుకునే పండగ బతుకమ్మ. ఎంతో ప్రాధాన్యతను ప్రా ప్రాముఖ్యతను సంతరించుకొని ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి మొదలు తొమ్మిది రోజులు అనేక రకాల పుష్పాలతో తంగేడు, గునుగు, బంతి, చేమంతి, తామర, గుమ్మడి, బీర, కాకర ఇలా గులాబీలు అనేక రకాల పుష్పాలతో పసుపు గౌరమ్మను చేసి పార్వతీదేవిగా, పుష్పాలు లక్ష్మీ స్వరూపంగా బతుకమ్మను పేర్చి కుంకుమ, పసుపు, గంధము, అక్షింతలు, ధూపదీప నైవేద్యాలు సమర్పించి సరస్వతి స్వరూపంలో పాటలను గానం చేస్తూ చప్పట్లు కొడుతూ కోలాహలంతో అమ్మవారిని కొలుస్తూ ఉంటారు. మహిళలు ముఖ్యంగా దీర్ఘ సుమంగళిగా సౌభాగ్యంతో వర్ధిల్లాలని, పాడి పంట, గొట్టు గోద, సకల ప్రాణులు మానవులంతా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, వర్షాలు సకాలంలో పడాలని భార బతుకమ్మను వేడుకుంటారు. బతుకమ్మ పాటల్లో లక్ష్మీ, పార్వతి, సరస్వతి స్వరూపాలే కాక సకల దేవతలు మానవుల సంబంధాలలోని అంతర్యాలను, తమ జీవితంలో ఎదుర్కొన్న కష్టసుఖాలను, కట్టుబాట్లను, ఆచార వ్యవహారాలను, విధి విధానాలను, అనుభవాలను క్రోడీకరించి కీర్తిస్తూ పాటలు కోలాహలంగా చప్పట్లతో బతుకమ్మను చుట్టూ తిరుగుతూ పాడుతూ ఉంటారు. కానీ ప్రస్తుత సమాజంలో బతుకమ్మ బతుకమ్మ ప్రాశస్త్యాన్ని పాశ్చాత్య సంస్కృతితో ముడిపడి డీజే సౌండ్ బాక్సులు, స్పీకర్లతో ఎవరో పాడిన పాటలకు వీళ్ళు వెంట్రుకలు విరబూసుకొని వ్యంగ్యంగా నృత్యాలు చేస్తూ అదే అసలు బతుకమ్మగా రూపాంతరం చెందిస్తున్నారు. బతుకమ్మ పాటలు వచ్చిన వారు సైతం పాడడానికి అవకాశం లేకుండా, పాడిన వారికి అనాగరికులుగా, కనీసం పాటలు నాలుక తిరగకుండా పాడడానికి ప్రయత్నం చేయకుండా ఉంటున్నారు. ఇలా ఉండటం వల్ల సంస్కృతి సాంప్రదాయాలు కట్టుబాట్లలో పెరిగిన స్త్రీలు బాధపడడం, భవిష్యత్తు తరాలకు ఇలానే ఉంటే పండగ యొక్క ఔన్నత్యం దెబ్బతినే అవకాశం ఎంతైనా ఉంది. ఇకనైనా మేల్కోండి. ఆడపిల్లలకి బతుకమ్మ ఎలా వచ్చింది, ఎలా వ్యాప్తి చెందింది, ఎలా తయారు చేయాలి, ఎలా ప్రజాదరణ పొందింది, గౌరమ్మను ఎలా రూపొందించాలి, ఏ ఏ కైంకర్యాలు, ఏ ఏ పువ్వులు, ఏ ఏ ఫలాలు, ఏ ఏ పుష్పాలు, ఏ ఏ పలహారాలు, ఏ ఏ సద్దులు, ఏ ఏ ఆచారాలు, ఏ ఏ వ్యవహారాలు, ఏ ఏ సాంప్రదాయాలు, ఏ ఏ కట్టుబాట్లు ఉన్నాయో తెలియజెప్పి వారికి ఒక వారిని ఒక పరిపూర్ణమైన తెలంగాణ బతుకమ్మకు వారధులుగా తయారు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతి తల్లి తన బాధ్యతగా తన బాధ్యతగా గుర్తించాలి. ఒక పూజగా, శ్రద్ధగా, భక్తులతో, వినయ విధేయతలతో స్వచ్ఛమైన బతుకమ్మ పండుగను భావితరాలకు అందించాల్సిన అవసరం సమాజం ఉంది. సమాజంలో ప్రతి ఒక్కరి బాధ్యతగా ఇది గుర్తించాలి.